కదిరి పట్టణంలో ఒక విలేకరిగా దాదాపు 40 సంవత్సరాల పైబడి నేను చేసినటువంటి సేవను ప్రజలు గుర్తించే ఉంటారు. అయితే ఒకరి ఆస్తులను అన్యాక్రాంతంగా ఆక్రమించుకోవడం కానీ, ఒకరి ఆస్తులను ఒకరి మీద అనవసరమైనటువంటి దుమ్మెత్తి పోయడం కానీ ఏనాడు మేము చేయలేదు. మా కుటుంబ చరిత్ర కూడా అలాంటిది కాదు. ఏదైనా రాజకీయంగా దురుద్దేశాలను మనసులో పెట్టుకొని ఈ విధమైనటువంటి వార్తలు ప్రచురింపజేయడం, ప్రజల్లోనికి ఇలాంటి తప్పుడు సమాచారాన్ని తీసుకువెళ్ళడం ద్వారా సమాజానికి తప్పుడు సంకేతాలు అందుతాయి. ఈ యొక్క తప్పుడు సంకేతాలను స్వీకరించడం ద్వారా మా కుటుంబం మీద, మా మీద చెడ్డ భావన ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి చర్యలను మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను పత్రికా యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ భూమిపై ఇప్పుడు మా తరానికి వచ్చిన తర్వాత, అంటే 3 తరాలు మారి మూడో తరంలో మా చేతికి వచ్చిన తర్వాత మా మధ్య, అంటే మా చిన్నాయన గారికి మాకి మధ్య వచ్చినటువంటి స్పర్ధల కారణంగా ఈ భూమిని పంచుకోవాలనుకున్నాం. కదిరి సబ్ కోర్టులో దావా వేసుకున్నాం. ఆ కోర్టులో ఆ దావా పరిష్కరించబడింది. మేము భాగాలు కూడా పంచుకున్నాం. ఆ తర్వాత ఈ భూమిని అమ్ముకొని మా అవసరాలు తీర్చుకోవాలని చెప్పి మేము చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ భూమిని బెంగళూరుకు చెందినటువంటి వెంకటేశ్వర బిల్డర్స్ అనే సంస్థకు మేము విక్రయించాం. ఆ విక్రయించడంలో భాగంగానే ఇప్పుడు కార్యక్రమాలు సాగుతున్నాయి. ఆ మధ్యకాలంలోనే ఇటువంటి వార్తలు ప్రచురించారు. అంటే ఏదో రాజకీయ దురుద్దేశాలను మనసులో పెట్టుకొని ఇలాంటి వార్తలను ప్రచురించారని తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క దురుద్దేశాలను ప్రజలంతా గమనించాలని కోరుతున్నాను. ఇన్నాళ్ళుగా ఎన్నడూ లేనటువంటి ఆరోపణలు, అపోహలు మా మీద ప్రచారం చేయడం మరియు మనుషుల మీద దుష్ప్రచారాన్ని చేయడం సరైన పద్ధతి కాదు. దీన్ని మానుకోవాలని కోరుతున్నాం. ఇది పూర్తిగా ఇప్పటికీ మైనార్టీలది, ముస్లిమ్స్ది అని చెప్పి చెప్తున్నారు. అది మైనార్టీలదే మొదట్లో 1900 సంవత్సరాలకు, 1900కు పూర్వం మైనార్టీలదే, మేము కాదంటం లేదు. వారి వద్ద నుండి 1915లో మేము కొన్నాం. అప్పటి నుంచి ఆ భూమి మా స్వాధీన అధీనంలోకి వచ్చింది. ఇది కొన్న దానికి సంబంధించినటువంటి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు కూడా మీకు చూపించాం. ఈ విధంగా మైనార్టీల పేరు చెప్పి కదిరి పట్టణంలో మత కలహాల యొక్క విషబీజాలు నాటే ప్రయత్నం కూడా రాజకీయ దురుద్దేశాలతో తెర వెనుక నాటకాలు కొనసాగుతున్నాయనే సమాచారం గ్రహించవలసి ఉంటుంది. కాబట్టి అలాంటి దుశ్చర్యలకు పాల్పడవద్దని కోరుతున్నాం.